ఫాస్ట్ న్యూస్ కి స్వాగతం కంది మండలం కాశీపూర్ గ్రామంలో రైతు సేవా కేంద్రం ప్రారంభించిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి రైతులకు సరిపడా ఎరువులు అందించాలనే ఉద్దేశ్యంతో కాశీపూర్ గ్రామంలో డీసీమ్స్ సహకారంతో నూతన రైతు సేవా కేంద్రం ప్రారంభించామని అన్నారు ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ అధికారులు రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జి చంద్రశేఖర్ రెడ్డి మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్ మండల అధ్యక్షులు మోతిలాల్ నాయక్ కాంగ్రెస్ నాయకులు కృష్ణాగౌడ్ ప్రకాష్ శ్రీరామ్ అడ్వకేట్ సంగమేశ్వర్ శ్రీశైలం గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు

Okay, sir. Okay. Uh, okay. okay. Sir. Okay. okay. Thank you. Thank you. Blue water. Sir. Learn up. Okay. Okay. ok so ok dare right. yes, thank you thank, you. thank you. కౌంటర్ కౌంటరు శాంక్షన్ అయింది రోజు ఓపెన్ చేసి మనం మేడం పబ్లిక్ సర్వీస్ ధరికే ఫ్రీగా ఉంటుంది ఎప్పుడైతే అప్పుడు

కొత్తగా నిలిచింది డిసిఎంఎస్ కౌంటర్ అనేది దీని గురించి చాలా యూరియా కొరత చాలామంది పేచి చూస్తున్నారు దానికి గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని దీన్ని డిసిఎంఎస్ కౌంటర్ సెకండ్ ఇచ్చి రైతులకు అందుబాటులో యూరియా తేవడం జరుగుతుంది ఏమాత్రం గిట్ట రైతులు ఇబ్బంది పడకుండా దీన్ని యూరియా స సరఫరా చేయాలని దాని గురించి ప్రభుత్వం ముందుకు వచ్చి డిసిఎంఎస్ కౌంటర్ను ఇంకోటి మంజూరు చేయడం జరిగింది దీనికి ప్రత్యేకంగా జగ్గారెడ్డి గారు నిర్మలా జగ్గారెడ్డి గారు వీళ్ళు ప్రత్యేక చొరవతోటి కంది మండల్కు డిసిఎంఎస్ కౌంటర్ మాత్రం ఓపెన్ చేయడం జరిగింది సాంక్షన్ చేసి ఓపెన్ చేయడం జరిగింది కంది మండల్ కాష్పూర్ విలేజ్ దగ్గర డిసిఎంఎస్ కౌంటర్ నుంచి యూరియా సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మండల్ ప్రెసిడెంట్ బ్లాక్ ప్రెసిడెంట్ మరి కాశీపూర్ విలేజ్ ప్రెసిడెంట్ మరి మిగతా పెద్దలందరికీ ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా ఈ షాప్ మరి ఓనర్ శేఖర్కి పేరు పేరు నమస్కరిస్తూ అగ్రికల్చర్ ఆలోచన చేసి రైతులందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా మరి సదుపాయం కల్పించిన అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మరి ఈ రోజుల్లో రైతులు యూరియా కోసం అక్కడ పోవడం ఇక్కడ పోవడం టైం వేస్ట్ అవుతుంది కాబట్టి దగ్గరలోనే మండల్లో ఒక సెంటర్ ఏర్పాటు చేస్తే అందుబాటులో రైతులకు సమయం వేస్ట్ కాకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈ షాప్ను ఈ సెంటర్ని పెట్టడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా మండలే కాదు వేరే మండలి వచ్చినా కానీ మరి అట్లాంటి సదుపాయం కూడా ఇవ్వాలని నేను కోరుకుంటున్నా ఇప్పుడు సంఘాలు ఏంటంటే కంది మండలి పక్కనే ఉంటుంది అట్లా ఏ మండలైనా కానీ మరి ప్రభుత్వం తరపున ఇది ఏర్పాటు చేసినందుకు మరి ఎవరైనా కానీ దీన్ని ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు తొలగించడానికని యూరియా కొరకు చాలా అవస్థలు పడుతున్నారు దాన్ని మనము నిర్మల జయప్రకాష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళగా మన డిసిఎంఎస్ ఎఫ్ఎస్ఎల్ కౌంటర్ను ఓపెన్ చేయడానికి మన మార్క్ ఫ్రెడ్ వాళ్ళు పర్మిషన్ ఇస్తే త్వరగా ఒక వారం రోజుల్లోనే ఈ పని పూర్తి అయిపోయింది దానికి మన చంద్రశేఖర్ రెడ్డి చొరవ తీసుకొని ఆయన కౌంటర్ ఓపెన్ చేయడానికి ముందుకొచ్చి ఈ కాశీపూర్ గ్రామంలో మన అగ్రికల్చర్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వగానే తీసుకొని స్టాక్ కూడా తెప్పించినారు రైతులు సేవ కొరకు ఆయన కూడా ముందుకొచ్చి సర్వీస్ చేసిండు దాంట్లో పాటు ఇక్కడ పెస్టిసైడ్ షాప్ కూడా ఓపెన్ చేయడానికి అగ్రికల్చర్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి దీన్ని ప్రారంభం చేయడానికి మన నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు ఇప్పుడే ప్రారంభం చేసి వెళ్ళినారు కథలు జరుపుకుంటూ మన